Epics Explained చానెల్కి స్వాగతం. నేను చెప్పబోయే కథ మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి చానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవిందా గోవిందా అని మనం ఎందుకు అంటామో మీకు తెలుసా? ఒకరోజు venkateswara swamy వారు అగస్త్య ముని వారి ఆశ్రమానికి వెళ్లి, నన్ను శ్రీనివాసుడు అని పిలుస్తారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయట కదా, నాకు ఒక గోవుని ఇవ్వగలవా అని అడుగుతాడు. అందుకు ఆ ముని సంతోషించి, స్వామి, నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయరాదు. కాబట్టి మీ భార్యను తీసుకుని మరోసారి రాగలరా అని అంటాడు. అలాగే అని చెప్పి venkateswara swamy వారు వెళ్ళిపోతారు. మరోసారి సతీమణి పద్మావతితో మళ్లీ వస్తారు. అయితే ఈసారి అగస్త్య ముని వారు ఉండరు, వారి శిష్యులు ఉంటారు. అప్పుడు శ్రీనివాసుడు ఇలా అంటాడు, మీ గురువుగారు నాకు గోవుని ఇస్తానని మాట ఇచ్చారు. ఆయన నన్ను సతీ సమేతంగా రమ్మన్నారు. ఇదిగో నా భార్య పద్మావతితో వచ్చాను. ఇది విన్న ఆ శిష్యులు, మా గురువుగారి అనుమతి లేనిదే గోవుని ఇవ్వడం కుదరదు అని చెబుతారు. దాంతో ఆగ్రహించిన శ్రీనివాసుడు తన కొండవైపు గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. కొంతసేపటికే వచ్చిన అగస్త్యముని విషయం తెలుసుకుని గోవుతో శ్రీనివాసుని వెంటపడతాడు. ఆ ముని శ్రీనివాసుడితో, స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అంటాడు. గోవు అంటే ఆవు అని అర్థం, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అప్పటినుంచి భక్తులు గోవిందా గోవిందా అనడం మొదలుపెట్టారు. మీరు కూడా కామెంట్ చేయండి, గోవిందా గోవిందా.